వాళ్ళు అటు చెప్పారు, వాళ్ళు అటు చెప్పారు మూడు నెలలని, రెండు నెలలు అని చెప్పారు వాళ్ళు.
ఈయన ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది?
మూడు నెలలు అవుతుంది.
ఈయన ఎంత ఎన్ని పాలు ఇచ్చారు?
పాలు నాలుగు నాలుగు అన్నారు.
పిండి చూపించారా?
పిండి చూశారు ఇప్పుడే. ఐదు ఐదు లీటర్లు పిండుకోపోయారు, ఐదు లీటర్లు పిండుకోపోయారు.
ఉన్నాయా నాలుగు?
అయ్యే పొదటి రాత్రి వల్ల
మరి ఎన్ని ఇచ్చింది అనుకుంటున్నా?
మూడు మూడు అనుకుంటాడు ఆ కాయం, మూడు మూడున్నర
అంతే. ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
మూడు నెలలు.
ఈయన ఎంత చెప్పారు చోట రేటు?
ఎనభై ఐదు చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడుగు బేరం?
మనం అరవై కాడి నుంచి లోపల అడిగిన, అటు చేసి అటు చేసి డెబ్బై ఖాయం చేశారు.
డెబ్బైకి.
ముగ్గురు వచ్చాము కొని ఉండరు.
ఎంత ఎంత
అవి డెబ్బై ఐదు ఎనభై పడ్డాయి. అల్లయ్యి జాఫర్బాద్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు.
సూడివా?
ఈయనేసి ఉంది తరిపి
గట్టిగా ఉదయం మూడు సాయంత్రం మూడు ఇస్తుందా?
ఇస్తుంది.
ఆరు లీటర్లు
ఆరు లీటర్ కన్ఫామ్.
కన్ఫామ్. ఏడ పోవాలి?
నెల్లూరు
నెల్లూరుకి. ట్రాన్స్పోర్ట్ ఎంత?
ట్రాన్స్పోర్టు పడుతుంది. ట్రాన్స్పోర్టు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేలు దాకా పడుతుంది.
మరి నీకు ఎక్కువైపోయింది కదా, తొంభై ఐదుగా మరి
ముగ్గురు వల్ల ముగ్గురు కొనుల్లా ముగ్గురు మీద పడుతుంది.
ముగ్గురు మీద పడుతుంది.
మూడు దోళ్ళు ముగ్గురు మీద తలాకు ఐదు వేలు ఆరు వేలు పడతాయి.
మీ దగ్గర దొరకవా నెల్లూరులో ఇవి?
దొరకతాయి. ఏందో చూసి ఇటు చూసే వచ్చినాం.
మీ దగ్గర ఎక్కువ రేట్లా?
అంతేలే, ఒక ఐదు వేలు అట్టో అట్టో ఉంటాయి.
అప్పుడు మీ దగ్గర కొనాలంటే ఇంకేదో ఎంత?
అవద్ది ఎనభై పైన తొంభై దాకా ఉంటుంది.
ఫస్ట్ టైం రావటం ఎలా తెలిసింది?
ఫస్ట్ అలా వాళ్ళు రెండు సార్లు వచ్చారు ఇద్దరా, వాళ్ళు కూడా వచ్చిన.
కూడా వచ్చింది. పర్లేదా మరి?
పర్లేదులే, ఇంత దూరం వచ్చాం, అట్టా ఎట్టాగట్ట చేసుకోపోవాలా.
ఒకటన్నా తీసుకున్నా తీసుకున్నావు, మళ్ళీ తీసుకుంటావు ఇంకా?
ఇక నా ఇప్పుడు అల్లా రాములే, మళ్ళా ఇంకో నాలుగు నెలల తర్వాత వస్తాం. మళ్ళా కారు వేసి పండితే డబ్బు వస్తే కదా.
ఎనభై వేలు చెప్పిండు దీనికి. ఎనభై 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 చెప్పిండు, ఆఖరికి డెబ్బైకి ఇచ్చిండు. పాలు పూట నాలుగు ఇస్తుందట, నాలుగు. బరే బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఏ బ్రీడ్?
ఇది సోలాపూర్, సోలాపూర్ బరే. ఓకే,
సోలాపూర్ ఫస్ట్ టైం నువ్వు తీసుకెళ్తావు?
ఫస్ట్ టైం ఇంకా
మరి పాలు ఇస్తుంది అన్నారా?
మంచిగా చేస్తారు. చూపించిండు, పిండి చూపించిండు.
చూసి చూసి సోలాపూర్ అని ఎలా గుర్తుపడతావు?
ఇవి కొమ్ములతో అట, కొమ్ములయా ఈ కొమ్ములతోని సోలాపూర్ అంట.
సోలాపూర్
ఓకే,
తక్కువ ఉంటాయా బ్రీడ్?
ఏమంటావు?
తక్కువ ఉంటుందా సైజు?
తక్కువ ఉంటాయి, చిన్నగా ఉంటాయి పొట్టిగా.
కొద్దిగా ఉంటాయి. పూటకి ఎన్ని ఇస్తాయి
పూటకు నాలుగు గంట నాలుగు గంటలు రోజుకి ఎనిమిది.
రోజుకి? ఎనిమిది లీటర్లు గ్యారంటీ చెప్పారా?
ఆ గ్యారంటీ చెప్పిండు సార్.
ఓకే ఓకే. చెప్పటం ఎంత చెప్పారు? చెప్పటం రేటు
చెప్పడం ఎనభై చెప్పిండు, ఎనభై వేలు. ఇక అనంగా అనంగా డెబ్బైకి ఇచ్చిండు. ఇక
డెబ్బై. ఎన్ని నెలలు అవుతుంది? ఇది
ఐదు రోజులే, ఐదు రోజులు అయింది పిల్లలు.
ఐదు రోజులే. దున్నుపాలే
ఆ జున్నుపాలు అయిపోయినాయి, అయిపోయినాయి. మూడు రోజులు జున్నుపాలు కూడా.
ఏడపోవాలి?
కొలనుపాక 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 సాగువేలు పోరు ఆలేరుకాయ.
ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావటం ఇట్లా.
ఇది రెండోసారి రావడము. ఫస్ట్ దుల్లే కొన్నాం, ఇప్పుడు రెండోసారి.
అది తీసుకెళ్ళింది ఎలా ఉంది?
అవి బాగానే దుడ్డు, బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది. రేట్లు చెప్తున్నారు, ఎక్కువ రేట్లు
అంటే చెప్తారు కానీ దిగితే అవే దించుతారు.
ఇస్తారు.
చెప్తే బాగానే చెప్తారు, మనం దించుకోవాలి అంతే.
తీసుకోవాలి. ఇంకా తీసుకుంటావా?
ఇంకో పోయి ఇంకో మా దోస్తు పోయాడు, ఇంకోటి పోయాడు తీసుకురానికి.
అదేంటి ఏ బ్రీడ్?
ఏమో ఏమి తీసుకొస్తారు ఇప్పుడు పోయిరాలు తీసుకొస్తారు.
పోయినారా?
ఇప్పుడు అందుకే అయినావు నేను.
పాలు చూపించినారా?
చూపించు చూపించారు, పాలు చూపించారు, విన్నాం.
పిండారు. ఎన్ని బర్రెలు మొత్తం
ఎక్కడ కన్నా ఇవే పని తీసుకుపోతున్నాం.
మీదానా? ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు?
అలా ఫ్రెండ్ పట్టుకొచ్చుకుని బండి ఒకటి అక్కడికి వెళ్ళి ఎంత తీసుకుంటారు తక్కువ అట్లా. అలా దోస్తుండ్రు కదా అక్కడ అన్నట్టు.
పర్లేదా మార్కెట్?
పర్లే పర్లే,
చూసినావా బ్రీడ్ అన్ని?
చూసి చూసి బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
అగ్గు అగ్గు ఉన్నాయా?
అంటే రేటు ఎక్కువ చెప్తారు, దిగుతాయి ధరలు.
వానాకాలమేనా?
అవి ఏం లేదు చెప్ కానీ దిగుతుంటాయి, చెప్తారు అంతే కానీ దిగుతాయి.
చూసి బ్రోకర్లు ఎక్కువ చెప్తారు.
చెప్తారు.
మరి ఎలా చూసుకోవాలి రేట్లు?
ఇక అడగాలి, అడిగి అడిగి తీసుకోవాలి.
అనుభవం రావాలా?
అడగాలి అడగాలి.
పాలు మంచిగా ఇస్తుంది.
పాలు మంచిగా ఇస్తుంది.
ఎన్ని అవుతా?
వాళ్ళు దళాలి బేరగాలట. మూడో చెప్పి మూడో అయితే అయిపోయింది.
మూడు అవుతా అని చెప్పారు. మీ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మంచి తిండి పెడతావా? గడ్డి అన్న ఎర్రగడ్డ ఫస్ట్ టైం రావటం?
గడ్డి మాసం పెడతాం.
రెండోసారి ఇది.
ఫస్ట్ టైం ఏం తీసుకున్నావు?
ఫస్ట్ రెండు బల్ల తీసుకున్నా, అవి డెబ్బై ఐదుకి వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి అవి. ఇప్పుడు ఒక్కసారి పదివేలు ఎక్కువ పెంచారు,
అదేంటి
ఎనభై ఐదు ఎనభై ఐదుకి వచ్చింది ఇప్పుడు.
గదా?
ఇది
ఎన్ని నెలలు చూడు?
నాలుగు ఐదు నెలల సొడి.
ఐదు నెలలు చూడు. అంత ముందలు తీసుకున్నాయి
అంతకుముందు ఆరు ఏడు
ఆరు నెలలు చూడు. ఆరు నెలలు చూడు ఎంత వచ్చింది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. పదివేలు ఎక్స్ట్రా పెట్టినావు. అగ్గు కదా వర్షాకాలం.
అగ్గు రాలేదు, పిరమ వచ్చినాయి, అగ్గు కూడా వచ్చినాయి, పిరమ వచ్చినాయి.
చెప్తున్నారు బ్రోకర్లు ఎక్కువ రేట్లు.
మస్తు చెప్తురు.
ఎంత చెప్పారు చెప్పటం?
దీనికి ఎంత చెప్పారు ముందుగా? లక్ష పది.
లక్ష పది. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను డెబ్బై నుంచి అడిగిన. ఇక
లాస్ట్
ఎనభై ఐదుకి ఇచ్చి పెట్టిండు.
ఎనభై ఏడు చేసినారు. ఎన్ని ఏళ్ళు సూడు చెప్పినారు? ఎన్ని?
ఐదు నెలలు.
ఐదు నెలలు సూడు. ఎన్ని నెలలు యాక్టేషన్? ఎన్నో ఈత బర్రె?
మూడు మూడు
ఇంతే మూడు ఉండిద్దా? ఇంకా ఇంకెన్ని తీసుకున్నా?
మూడు ఇద్దరు ఒకటి మావాడు తీసుకున్నది.
ఈ పెయ్యా? ఇది ఎంత?
యాభై ఒకటి దాకా యాభై
ఒకటి చెప్పడం ఎంత చెప్పారు?
అరవై ఐదు చెప్పిండు.
బర్రె రేటు చెప్పినారు. అగ్గుండియా
ఏ అగ్గులో రేట్లు మండుతున్నాయి,
మరుతుంది.
మస్తు రేట్లు మండుతున్నాయి.
మరి ఎట్లా ఇక్కడ తీసుకోవాలంటే రేట్లు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలా అనుభవం?
తీసుకోవాలంటే ఇక గట్లనే, ఇక అట్లనే కుదురుకోవాలి. ఇక
ఇస్తున్నారా రేట్లు?
రేట్లు మస్తు చెప్తారు.
మరి మీ తానులేవా ఆడ?
ఉన్నాయి కానీ ఈయనే బళ్ళు ఉంటాయి ఆడ, ఈయనే
ఎన్ని ఉంటాయి? ఇక్కడ సూడి కావాలని వచ్చినావు,
సుడి కావాలని వచ్చింది.
ఇంకా తీసుకుంటావా?
ఇక వద్దు సపరేట్ చాలు.
అంటే ఎలా తీసుకోవాలి అనుభవం, మీ అనుభవం ఏంటి? దీనికి ఎనభై ఏళ్ళు పెట్టాలని ఎలా తీసుకోవాలి? అయితే
తాడి తాడిసుకురా రే బళ్ళు ఉన్నాయి.
ఎంత చిట్టి ఎంత
చిట్టి చేయలే ఇంకా.
ఎంత తీసుకుంటున్నారు బరికి?
ఏమో ఇప్పుడు ఎంత తీసుకుంటారు, అప్పుడు ఐదు వందలు ఉండే, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు.
చిన్నది
దానికి కూడా చిట్టి.
చిట్టి.